మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఓటుకు నోటు కేసు ట్రాన్స్ఫర్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. స్పెషల్ ప్రాసిక్యూటర్ నియామకంపై ఏకాభిప్రాయం కుదరలేదు. ట్రయల్ కొనసాగించడానికి ప్రత్యేక ప్రాసిక్యూషన్ నియామకానికి ఇద్దరు సీనియర్ న్యాయవాదులు ఉమామహేశ్వరరావు, అశోక్ దేశాయ్ పేర్లను ప్రతివాదుల తరపు న్యాయవాదులు సూచించారు. దీనిపై స్పందించిన సుప్రీం ధర్మాసనం కేసు తదుపరి విచారణను సెప్టెంబర్ 2కు వాయిదా వేసింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఓటుకు నోటు కేసు ట్రాన్స్ఫర్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. స్పెషల్ ప్రాసిక్యూటర్ నియామకంపై ఏకాభిప్రాయం కుదరలేదు. ట్రయల్ కొనసాగించడానికి ప్రత్యేక ప్రాసిక్యూటర్ నియామకానికి ఇద్దరు సీనియర్ న్యాయవాదులు ఉమామహేశ్వరరావు, అశోక్ దేశాయ్ పేర్లను ప్రతివాదుల తరపు న్యాయవాదులు సూచించారు. దీనిపై స్పందించిన సుప్రీం ధర్మాసనం కేసు తదుపరి విచారణ సెప్టెంబర్ 2కు వాయిదా వేసింది.